ఏసీబీ వారు అవినీతి ఆఫీసర్ను రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడానికి ఫినాప్తలీన్ పౌడర్ ఉన్న అతని చేతులను ఏ ద్రావణంలో ముంచుతారు? వన్ సల్ఫ్యూరిక్ ఆమ్లం, రెండు నైట్రిక్ యాసిడ్, మూడు సోడియం కార్బోనేట్, నాలుగు హైడ్రోక్లోరిక్ ఆమ్లం. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, సోడియం కార్బోనేట్. సోడియం కార్బోనేట్ యొక్క formula N A two C O three. అలానే ఫినాప్తలిన్ పౌడర్ అన్నాం కదా, ఫినాప్తలిన్ యొక్క ఫార్ములా ఏంటి? C twenty H fourteen O four. ఇది దానికి సంబంధించిన స్ట్రక్చర్ అండి. ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే, ఎవరైనా అధికారి లంచం డిమాండ్ చేయగానే సదరు వ్యక్తి అవినీతి నిరోధక శాఖకు తెలియజేస్తారు. దీంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు ముందుగానే సదరు అధికారికి ఇచ్చే కరెన్సీపై ఎలాంటి అనుమానం రాకుండా ఫినాప్తలిన్ పౌడర్ను చల్లుతారు. ఈ డబ్బు తీసుకునే వ్యక్తి లెక్కించే సమయంలో ఫినాప్తలిన్ పౌడర్ అతని చేతిలోకి అంటుకుంటుంది. సో అధికారులు ఎంట్రీ ఇచ్చి అతని చేతులను సోడియం కార్బోనేట్ ద్రావణంలో ముంచిస్తారు. అప్పుడు ఆ ద్రావణం పింక్ రంగులోకి మారుతుంది. అదే అతనికి శిక్ష పడడానికి సరైన సాక్ష్యం.